ఏషియాలోనే అతిపెద్ద గోపురం అయితే ఇది నిర్మించటానికి దాదాపు నాలుగు వందలేళ్లు పట్టింది ఇంత అద్భుతంగా కలియుగ వైకుంఠంగా పిలువబడే ఈ ఆలయానికి ఒక విషాదమైన చరిత్ర కూడా ఉంది థర్టీన్త్ సెంచురీలో అల్లావుద్దీన్ కిల్జీ జనరల్ అయిన మాలిక్ కఫూర్ ఈ గుడిపై దాడి చేశాడు ఇక్కడి భక్తులు పూజారులు ఉత్సవ విగ్రహాన్ని తిరుపతిలో దాచి వీరిపై పోరాడారు అలా గుడి మొత్తం రణరంగంలా మారి దాదాపు పదమూడు వేల మంది హిందువులు మరణించారు ఇక్కడతో ఆగక మాలిక్ కఫూర్ సైన్యం బంగార విగ్రహం కోసం వెతకసాగారు వీళ్ళని డైవర్ట్ చేయడానికి వెళ్ళాయనే దేవదాసి డాన్స్ చేస్తూ సైన్యాధిపతిని మాయ చేసి గోపురం పైకి తీసుకెళ్లి చంపుతుంది తను కూడా అక్కడి నుంచి దూకి ప్రాణాలను అర్పిస్తుంది మీరు చూస్తే గుడిలో ఇరవై గోపురాలు రంగులతో అద్భుతంగా ఉంటే ఒక్క ఈ గోపురం మాత్రమే తెల్లగా ఉంటుంది తన త్యాగానికి గుర్తుగా ఈ గోపురాన్ని ఎప్పుడు తెల్లని సున్నంతో ఉంచుతారు చూశారు కదా శ్రీరంగం ఒక ఆర్కిటెక్చరల్ మార్వెలే కాదు ఎన్నో